గూడ రచన చింతపల్లి వెంకటరమణ గారు. ఎతులో ఉన్న మెట్ట పొలములకు నీరందించేదే గూడ కథనం. చెరువుల నుంచి లేదా పంట కాలువల నుంచి ఇరువురు రెండు చేతులు ఉపయోగిస్తూ నీరు తోడే విధానం. రేకులతో చేసినది లేదా వెదురు బద్దలతో తయారై నీళ్లు జారకుండా లోపలి భాగంలో సమకూర్చబడే ఆచ్ఛాదన. మోటార్లు లేని కాలంలో అధికంగా వినియోగించబడిన సాధనం. బహుకాలం మెట్ట వ్యవసాయమునకు బలోపేతమైన బంధనం. నీళ్లను చేరిన మడుల నుండి చేరని మడులకు మారుస్తూ మధ్య మధ్యలో స్వల్ప విరామం. చూడటానికి క్రీడలా అనిపించే అధికాయానికి కావలసినంత వ్యాయామం. అది ఏ అది ఏ ఎంతగానో ఉపయోగపడినా గూడులోని నిగూఢం, గూడులోని నిగూఢం.